Telangana Times News స్వాగతం. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ నేత జగ్గారెడ్డిపై సంగారెడ్డి పోలీసులు కేసును నమోదు చేశారు. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఎన్నికల విధులకు ఆటంకం కలిగించారంటూ ఆయనపై కేసు నమోదు చేశారు పోలీసులు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈ చర్యలు తీసుకున్నారు. జగ్గారెడ్డిపై సంగారెడ్డి పోలీస్ స్టేషన్లో BNS Act 223, 351, 352, 132, 329 సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జగ్గారెడ్డి వివరణ ఇస్తూ తమ పార్టీ నాయకుడిని అవమానించారని తెలిపారు. కావాలని లా అండ్ ఆర్డర్ దెబ్బతినేటట్లు చేసిన సీఐని తిట్టడం జరిగిందని ఆయన వివరించారు. ఈ విషయంపై పోలీసులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయవచ్చని, కానీ 10 మంది మధ్యలో తమ పార్టీ నాయకుడికి సీఐ చేసిన అవమానం పోగొట్టడానికి బూతు దగ్గరకు తాను వెళ్లాల్సి వచ్చిందని జగ్గారెడ్డి తెలిపారు. ఎన్నికల నిబంధనలను సీఐ లేదా తాను ఉల్లంఘించిన అధికారులు తగిన చర్యలు తీసుకుంటారని చెప్పారు. అందరూ దానిని స్వాగతించాలని అన్నారు. న్యాయస్థానంలో ఎవరు తప్పు, ఎవరు ఒప్పు తేలుతుందని పేర్కొన్నారు. ఈ ఘటనను నిన్న సాయంత్రం 5 గంటలకే తాను మర్చిపోయానని సూచించారు. మరోవైపు నిన్న సంగారెడ్డిలో జరిగిన సంఘటనను కేటీఆర్, హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో తిప్పారని మండిపడ్డారు. అధికారులపై జగ్గారెడ్డి దాడి చేస్తున్నారంటూ పదే పదే ప్రచారం చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ఆరోపించారు. గతంలో కేటీఆర్ ఒక పోలీస్ అధికారిని బూతు పదజాలంతో తిట్టారని, తెలంగాణ పోలీసులను తన్ని తిట్టి ఆంధ్రులకు పుట్టారా అంటూ హరీష్ రావు నీచంగా మాట్లాడారని గుర్తు చేశారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా ముందుగా కేటీఆర్, హరీష్ రావు తిట్టిన విషయాలకు సమాధానం చెప్పి ఆ తర్వాత తన గురించి మాట్లాడితే బాగుంటుందన్నారు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఇక ఇదే ఎన్నికల విషయంలో బీజేపీ ఎంపీ అరవింద్ మరియు గంగుల కమలాకర్ రెడ్డిపైన కూడా పలు సెక్షన్ల ప్రకారం కేసులు నమోదవడం మనం గమనించాము. బీజేపీ ఎంపీ అరవింద్పై కేసు నమోదు చేశారు. ఎన్నికల విధుల్లో ఉన్న ఓ పోలీసు అధికారిపై దురుసుగా వ్యవహరించారనే కారణంతో ఆయనపై కేసు నమోదైంది. బుధవారం నిజామాబాద్లోని 287వ పోలింగ్ బూత్ నుంచి తమ అభ్యర్థిని బయటకు పంపిన విషయంలో యూజ్లెస్ ఫెలోస్ బలిసిందా అంటూ పలు పరుష పదజాలంతో ఓ పోలీసును దూషించారని ఈ వీడియో వైరల్ అవ్వగా ఎలక్షన్ స్టాఫ్ ఫిర్యాదుతో ఎంపీపై కేసు నమోదు చేసినట్లు నిజామాబాద్ వన్ టౌన్ పోలీసులు తెలిపారు.